ఏపీలో బడ్జెట్పై కొలిక్కిరాని లెక్కలు. అవును, బడ్జెట్పై లెక్కలు ఇంకా కొలిక్కి అయితే రాలేదు. ఆర్డినెన్స్ కూడా ఎక్కడ? మనం చూసుకున్నట్లయితే ఆర్థిక నియంత్రణకు కసరత్తు, అసెంబ్లీ సమావేశాల తర్వాత కఠిన నిర్ణయాలు, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు అంతరంగిక సమావేశం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పడేలా పడేలా అనే విషయంపై అటు ప్రభుత్వము ఇటు అధికార యంత్రాంగము తలలు పట్టుకుంటూ ఉన్నారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం, కేంద్ర గ్రాంట్లు అన్నింటినీ మించి ద్రవ్య సంస్థల నుంచి పరిమితికి మించి రుణాలు అయితే కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయి. తవ్వే కొద్దీ కుప్పలు తెప్పలుగా అప్పులు రికార్డులు అయితే సాక్షాత్కరిస్తూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో భవిష్యత్ ప్రణాళికపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆర్థిక శాఖ ఉన్నతాధికారులకు అంతరంగిక సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో వివిధ కార్పొరేషన్ల ద్వారా సేకరించిన రుణాలు, చెల్లించాల్సిన వడ్డీలపై ఇంకా లెక్కలు తేలలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేద్దామని నిర్ణయించిన గణాంకాలు కొలిక్కి రాకపోవడంతో ప్రస్తుతానికి వాయిదా వేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి బడ్జెట్ వార్షిక సమావేశాలు నిర్వహించడం ప్రభుత్వం కూడా సూత్రప్రాయంగా అంగీకరించిందనమాట. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది ఇంకా పూర్తి సమాచారం అయితే రాలేదు ప్రభుత్వానికి. సో ఇరవై క్యాబినెట్ మీటింగ్ అయితే మనకి పదహారు నుండి ఇరవై రెండు ఏమో మనకి బడ్జెట్ మీటింగ్లు అయితే ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాలు. సో ఆ తర్వాతే ఇంకా తెలిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అందువల్ల పద్దెనిమిదిన శ్వేతపత్రం విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు, అంటే ఆర్థిక పరిస్థితికి సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.